హలో! రాగులతో నేను హ్మ్, పిట్టు చేద్దామని చెప్పి అనుకున్నాను. సో, రాగుల్ని ఫస్ట్ కడుక్కొని కొంచెం సేపు ఆరబెట్టాననమాట. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. తర్వాత ఫస్ట్ అలా మిక్సీలో వేసుకొని బరగ్గా లేకుండా కొంచెం నైస్‌గా వేసుకున్నాము. తర్వాత ఓ బౌల్లోకి ఈ పిండిని అంతా తీసుకొని కొంచెం వాటర్ చల్లుకుంటూ కలుపుకొని హ్మ్, అలా మనం పిడికిటితో పట్టుకుంటే మనకు తెలిసిపోతుంది అనమాట. సో, దాన్ని నేను ఇడ్లీ స్టాండ్లో పెట్టేశాను ఒక ten to fifteen minutes. So, ఇదైతే అయిపోయిన తర్వాత మళ్ళీ మనం దీన్ని మళ్ళీ పెట్టుకోవాలి. నేనైతే రెండు సార్లు పెట్టుకుంటాను ఖచ్చితంగా, ఎందుకంటే అప్పుడే బాగా కుక్ అయినట్టు ఉంటుంది. లేదంటే అంతగా కుక్ అయినట్టు రాదనమాట. ఆ రాగిపిండి ఫ్లేవరే ఎక్కువ వస్తూ ఉంటుంది, కుకింగ్ అయినట్టు స్మెల్ రాదు. సో, నేనైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళా దాన్ని తీసి చూశాను. సో, ఓకే, కొంచెం కుక్ అయింది. సో, దీన్ని ఇంకా బయటికి తీసుకొని మళ్ళీ నేను ఇప్పుడు ఇంకోసారి ఏంటంటే మనం అలా చప్పగా ఉన్న ఫీలింగ్ రాకూడదని చెప్పి ఒక స్పూను ఉప్పు నీళ్ళు కలుపుకొని అది మళ్ళీ అలా చల్లుతానమాట వాటరు. ఈసారి కూడా ఏమీ ఉండలు లేకుండా తీసుకొనేసి నైస్గా అంతా తర్వాత మనం ఉప్పు నీళ్ళు చల్లుకోవాలి. ఉప్పు నీళ్ళు చల్లుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఈ ఉప్పు నీళ్ళు చల్లుకున్న తర్వాత మళ్ళీ ఇడ్లీ స్టాండ్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేసుకుంటే ఇంకా బాగా కుక్ అయిపోతుంది. సో, నేనైతే సెకండ్ టైం కూడా అలా చేసేసాను. ఫస్ట్ టైం అయితే నార్మల్ వాటర్ చల్లాను, సెకండ్ టైము ఉప్పు నీళ్ళు చల్లాను ఒక స్పూన్ ఉప్పుతో. సో, ఇంకా అయిపోయింది. మళ్ళీ ఆవిరి పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఇది ఉడికే లోపల కొబ్బరిని తురిమి పెట్టుకున్నాను. తర్వాత బెల్లం కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. సో, నేనైతే అంతా ఒకేసారి కలపలేదనమాట, కొంచెం కొంచెం తీసుకొని కలిపాను. కొబ్బరి, తర్వాత బెల్లము, తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా వేసాను. చాలా బాగా వచ్చింది. సో, అలా అది ఆ మూడు అలా కలిపిన తర్వాత ఒక మంచి ఫ్లేవర్ వచ్చింది. తర్వాత మా పిల్లలకు కూడా బాగా నచ్చిందిలేండి. నేనైతే ఫస్ట్ టైం చేశాను రాగులతో. ఇంతకుముందు బియ్యంతోనే చేశాను. ఏమో ఈసారి రాగులతో చేద్దాం, టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.